హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఐఎన్టీయూసీ సంఘాల నాయకుల మధ్య గొడవ. ఐఎన్టీయూసీ సంజీవరెడ్డి వర్గం, ఐఎన్టీయూసీ అంబాటి కృష్ణమూర్తి వర్గాల మధ్య గొడవ. ప్రెస్ క్లబ్ లో INTUC national president Ambati Krishnamurthy press meet ను అడ్డుకున్న సంజీవరెడ్డి అనుచరుడు చంద్రశేఖర్. అబిడ్స్ పోలీసులు జోక్యం చేసుకుని సంజీవరెడ్డి వర్గీయులను అదుపులోకి తీసుకున్నారు.
నిన్న జరిగిన ఏదైతే పేపర్లో వచ్చిన దాన్ని ఖండించడానికి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పాత్రికేయులందరికీ విషయాన్ని వివరిద్దామని మీ ప్రెస్ మీట్ పెడితే భయపడి కొంతమంది రౌడీ మూకలు ఈరోజు వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఈరోజు ఏదైతే మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెడదామని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్కి వచ్చామో, కొంతమంది రౌడీ మూకలు ఐఎన్టీయూసీ జిందాబాద్, సంజయ్ రెడ్డి జిందాబాద్ అనుకుంటా మా మీద దాడి చేయడానికి ప్రయత్నించిండ్రు. వాళ్ళు మా నాయకులను మైన్ హ్యాండ్లింగ్ చేసిండ్రు, నా మీద కూడా దాడి చేయాలని ప్రయత్నించిండ్రు. వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మేము మనం ఐబిడ్స్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తాము. ఇటువంటి దుర్మార్గమైన చర్యలను ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఖండించి కంప్లైంట్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. భయపడి కేవలం భయంతో మాత్రమే మనిషి దాడి చేస్తాడు, లేకపోతే ఇంకా ఏమున్నది అక్కడ? ఇప్పుడు వాళ్ళు ఒక నిన్న పేపర్ లో వచ్చింది, వాళ్ళు ఏదో కొన్ని అసత్యమైన నిరాధారమైన ఆరోపణలు చేసిండ్రు. ఆ అసత్యమైన నిరాధారమైన ఆరోపణ మేము ఖండిస్తున్నామని ప్రెస్ మీట్ పెట్టినాం. దానికి మీకు భయం ఎందుకు? మీరు నిజంగా సత్యమైన వాళ్ళైతే వాటి మీరు దాడి చేయడం ఎందుకు? మీరు అవసరమైతే కేసు పెట్టండి, లీగల్ గా ప్రొసీడ్ కాండి. కానీ దౌర్జన్యం చేసి మనుషులను హ్యాండ్లింగ్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇది పనికిరాదు. ప్రజాస్వామ్యాన్ని ఈరోజు అపహాస్యం చేసుకుంటూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేసుకుంటూ ఇటువంటి చర్యలు మేము ఖండిస్తున్నాం. పోలీసు వాళ్ళు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు ఎదురుగానే దౌర్జన్యంగా గంట సేపు ఆర్గ్యుమెంట్ చేసుకుంటా ప్రెస్ క్లబ్ లో హల్చల్ చేసి ఈ రోజు ఐఎన్టీయూసీ మాదే మాదే అని అరుస్తున్నారు. ఐఎన్టీసీలు ఇప్పుడు అనేక గ్రూపులు ఉంటాయి. 2010లో 20,000 మంది ప్రతినిధుల సమక్షంలో నేను జార్ఖండ్ లో ఐఎన్టీయూసీ మహాసభలలో నేను ఏకగ్రీవంగా ఎన్నికైనా. దానికి 2010లో డిసెంబర్ లో సంజయ్ రెడ్డి గారు నా మీద ఢిల్లీ హైకోర్టులో కేసు వేసిండు. కేసు వేసి కూడా ఆ కేసు జడ్జిమెంట్ 2014లో వచ్చినప్పుడు ఆ ఎవరి పొజిషన్ వాళ్ళకే ఉన్నాయి, ఆ కేసు ఓడిపోవడం జరిగింది. మరి ఏ రకంగా వీళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తారు? ఏ రకంగా నేను మిస్యూజ్ చేస్తున్నా? నేను గెలిచినందుకే కదా చేసేది. ఆ చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోకుండా ఈరోజు ప్రజాస్వామ్యంగా మా నోరు నొక్కడానికి ఎక్కడ ఎవరికి తెలియదన్న ఒక భయంతో వాళ్ళు మా మీద దాడి చేసిండ్రు. ఈ పరిస్థితులు భవిష్యత్తులో తీవ్రంగా పరిణామం.